ఇప్పుడు మనం చూస్తున్నామండి బడవి లింగం అని పిలుస్తారు. చాలా పెద్ద శివలింగం అండి. దాదాపు అంటే పన్నెండు అడుగుల ఎత్తున్నటువంటి చాలా పెద్ద శివలింగం అండి. హరిహర రాయలు బుక్కరాయల కాలంలో అంటే ఈ ప్రదేశంలో ఎక్కువ పేదవారు నివసించేవారు. అప్పుడు ఉన్నటువంటి కాలంలో హరిహర రాయలు బుక్కరాయలు అలా ఈ ప్రదేశం మీదుగా వచ్చినప్పుడు అక్కడ ఒక మట్టి శివలింగానికి పూజలు చేసుకోవడం వాళ్ళు గమనించారు. అయితే ఇక్కడ ఒక పేదల కోసం అందరికీ అనుకూలంగా ఉండాలని చెప్పేసి ఇక్కడ ఒక పెద్ద శివలింగాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి హరిహర రాయలు బుక్కరాయలు ప్రతిష్ఠ చేశారు ఈ శివలింగాన్ని. పన్నెండు అడుగులు ఎత్తున్నటువంటిది. అన్ని రకాల ఉన్నటువంటి మనుషులకు కూడా పేదవాళ్ళకు కూడా అందుబాటులో భగవంతుడు ఉండాలని చెప్పేసి ఇంతటి పెద్ద శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది. మనం చూస్తున్న ఈ బడవి పెద్ద శివలింగం అండి ఎప్పుడు కూడా నాలుగు అడుగుల లోతుల నీళ్ళలోనే ఉంటుంది. ఇక్కడ ఈ శివలింగం ముందర ఒక చిన్న ఏరులాగా కాలువలాగా ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి ఆ ఇక్కడ నీళ్ళు ఎప్పుడు కూడా నిల్వ ఉంటాయి. ఓకే అండి, మనం ఉగ్ర నరసింహస్వామి పెద్ద బడవి లింగం చూసుకున్న తర్వాత మనం కృష్ణ బజార్ అనే ప్రదేశానికి అయితే వచ్చాము. ఇక్కడ కృష్ణ బజార్ అనేది ఇది మెయిన్ రోడ్ అయితే ఇప్పుడు కొత్తగా వేశారు. ఇదివరకు అయితే నేను తర్వాత చూపిస్తాను మీకు. ఈ క్రిస్మస్ సెలవుల వల్ల చాలామంది అయితే జనాలు ఉన్నారు, మనం చూడొచ్చు. ఇతర దినాల్లో అయితే కొంచెం తక్కువ మందే ఉంటారు. కానీ ఈ క్రిస్మస్ సెలవుల వల్ల పిల్లలకి మనకు ఉన్నటువంటి సనాతన ధర్మం యొక్క వైభవం, విజయనగర సామ్రాజ్య వైభవాన్ని చూపించడానికి పిల్లల్ని తీసుకొచ్చారు. ఇప్పుడు మనం చూస్తున్నది కోనేరు అంటారండి, పుష్కరిణి అంటాం కదా మనం, పుష్కరిణి అనమాట. ఈ కృష్ణ బజార్, ఈ పుష్కరిణి కూడా ఇక్కడ ఈ బజార్ మొత్తం ఆధ్యాత్మికత మరియు వాణిజ్య సాంస్కృతిక కేంద్రంగా ఏర్పడింది. పూజా వస్తువులు, ధార్మిక గ్రంథాలు, పరిపూర్ణమైనటువంటి వస్తువులు, బట్టలు అన్నీ కూడా ఇది ఇక్కడ ఒక వ్యాపారం చేసుకునేటువంటి ఒక బజార్ అనమాట. ఇక్కడ మనకి ఎదురుగా కనపడేవన్నీ కూడా వాళ్ళు వస్తువులు అక్కడ పెట్టుకొని అంగళ్ళు అంటాం కదా మనం, షాప్స్. ఈ ఇదంతా కూడా షాప్స్ కోసం ఏర్పాటు చేసినటువంటిది. ఇందులో పెట్టుకొని షాపింగ్ చేసుకోవడానికి ఇక్కడ వచ్చేవాళ్ళు జనాలందరూ కూడా. మొత్తం ఇవన్నీ మనం చూడొచ్చు. మొత్తం అన్నీ కూడా ఇందులో షాపింగ్ పెట్టుకునే వాళ్ళు. ఇంకా మేబీ వాళ్ళు స్నానం చేయడం కోసమే ఈ పుష్కరిణి మేబీ పెట్టుండొచ్చు. అట్లాగే ఇంకా ఎదురుగానే మనకి కృష్ణ దేవాలయం కూడా ఉంది. అందుకని చెప్పేసి ఈ పుష్కరిణి ఇక్కడ ఏర్పాటు చేశారు. శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఇది ఏర్పాటు చేశారు. పదమూడు వందల ముప్పై ఆరులో అండి హంపి రాజధానిగా చేసి ఇక్కడ కట్టడాలు అనేది ప్రారంభం చేశారు. ఆ కాలంలోనే శ్రీకృష్ణదేవరాయలు అట్లాగే.